Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచన భాగాన్ని చదువుకుందాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా ఇలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. అపోస్తలుడైనటువంటి పౌలు సంఘానికి సమాజానికి తెలియచేస్తున్నాడు. కొందరు మానుకొనుచున్నట్లుగా అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. కొందరు మానుకుంటూ ఉన్నారనే మాట మనం చూస్తున్నాం. ఏం మానుకుంటున్నారు అనేటువంటి ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. సహవాసాన్ని మానుకుంటూ ఉన్నారు. సంఘ సహవాసాన్ని మానుకుంటున్నారు. సంఘ సహవాసములో జరిగే ప్రార్థనలను మానుకుంటున్నారు. సంఘ సహవాసంలో జరిగే కూటాలను మానుకుంటూ ఉన్నారు. సంఘంలో జరిగే ఉపవాస ప్రార్థనలు మానుకుంటున్నారు. ఆన్లైన్ ప్రార్థనలు మానుకుంటున్నారు. సంఘ సహవాసము నీ ఆధ్యాత్మిక మేలుల కొరకై ఏ ప్రార్థనలు అయితే వెడుతూ ఉన్నదో ఆ ప్రార్థనలన్నీ మానివేయటం వలన నీ భక్తి జీవితం దిగజారిపోతుంది. ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగలేవనే విషయాన్ని లేఖనములో మనము చాలా స్పష్టంగా చూస్తున్నాం. గనక అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అలాంటి వారిని హెచ్చరించుము అని అంటుంది లేఖనం. హెచ్చరించుమని అంటుంది లేఖనం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈరోజు దేవునితో నాతో మాట్లాడుతున్నాడు. అసలు నీకు భక్తి ఎందుకు చులకనైపోయింది? నీ భక్తి విషయంలో ఎందుకు నీకు శ్రద్ధ లేదు? నీ భక్తి విషయంలో ఎందుకు నీకు ఆసక్తి లేదు అనే విషయాన్ని నువ్వు ఆలోచించవలసిన వాడు అయి ఉన్నావు. చూడండి ప్రియులారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనములో దేవుని లేఖనం ఈ విధంగా మనకు చక్కగా విషయాన్ని తెలియచేస్తున్నది. భక్తి విడిచిన వాని మార్గము వానికే వెక్కసమగును. ఏ సహవాస ప్రార్థనలు అయితే జరుగుతూ ఉన్నాయో ఆ సహవాస ప్రార్థనలను మానుకొనటం వలన, ఆ భక్తిని విడిచిపెట్టడం వలన నీకు రాను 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 నీ భక్తి, నీ ఆత్మీయత, నీ ప్రార్థన జీవితం అంతా నీకు అసహ్యంగా మారుతుంది. ఏం పోదాములే, ఎందుకులే అని విరక్తి వచ్చేస్తుంది నీ మీద నీకే. ఇక నీవు ఆ విధముగా మానుకొని, సహవాసం మానుకొని జీవించడం వలన ఇంట్లో ప్రార్థన చేయలేవు, సంఘంలో ప్రార్థన చేయలేవు, వ్యక్తిగతంగా ప్రార్థన చేయలేవు, సంఘ సహవాసంలో ప్రార్థనలలో నువ్వు ఉండలేవు, వ్యక్తిగతంగా పాటలు పాడుకోలేవు, వ్యక్తిగతంగా ఆరాధించలేవు, వ్యక్తిగతంగా స్తుతించలేవు, వ్యక్తిగతంగా వాక్యం చదువుకోలేవు, వ్యక్తిగతంగా కాకుండా కుటుంబంతో కలిసి ఉండలేవు, కుటుంబంతో పాటు సంఘంతో సహవాసములో కూడా కలిసి ఉండలేవు. ఎందుకంటే నీ భక్తియే నీకు విసుగు వచ్చేసింది, నీ భక్తి మీదనే నీకు శ్రద్ధ లేకుండా పోయింది. కనుక ప్రియ దైవ జనాంగమా, ఈ కాల సమయముందు ఇది ఆధ్యాత్మికమైన జీవితానికి మేలుకరమైనది కాదు. భక్తి విడిచిన వాని జీవితం వానికి వెకసమగును. ప్రియులారా, భక్తిని విడిస్తే గనక మనము శ్రమల పాలవుతాం. యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టినటువంటి శిష్యులు రాత్రంతా సముద్రములో ఎంత వేటాడినా ఒక్క చేప కూడా వారికి దొరకలేదట ప్రియులారా. వారి కష్టార్జితమంతా వ్యర్థ వృధా ప్రయాసం అవుతుందట ప్రియులారా. నిద్రలు లేని రాత్రుల వారు గడిపిన లాభం అనేది వారు చూడలేకపోతున్నారు ప్రియులారా. కనుక నీ జీవితంలో ఏ భక్తి అయితే నువ్వు ప్రారంభించావో ఆ భక్తి నానాటికి దినదినము నీలో పెరగాలి కానీ తగ్గకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నీ ఆధ్యాత్మికమైన స్థితి దినదినం పెరగాల్సిందే కానీ తప్పకూడదు, దిగజారిపోకూడదు. కనుక ప్రియమైనటువంటి వారులారా, మానుకొనుచున్నట్లుగా మీరు మానుకొనకూడదు. నువ్వు మానుకుంటున్నావు అని అంటే, సహవాసానికి దూరం అవుతున్నావు అంటే, దేవునితో సత్సంబంధం నువ్వు చెయ్యట్లేదు అని అంటే, దేవునితో కలిసి నువ్వు జీవించట్లేదు అని అంటే, ఆయన అడుగు జాడల్లో నడచట్లేదు అని అంటే నువ్వు తప్పిపోతూ ఉన్నావు, తప్పిపోతూ ఉన్నావు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, ఏదైనా చేదైనా వేరు నీలో మొలచిందేమో చూసుకొనుము అని అంటాడు. అవును ప్రియులారా, నీ భక్తి జీవితంలో నువ్వు దిగజారిపోవడానికి ఏదైనా చేదు వేరు నీలో మొలిచి నీ భక్తిని, నీ ఆత్మీయతను దిగజార్చి వేస్తుందేమో, దాన్ని చూసుకునుము బహు జాగ్రత్తగా. చూడండి ప్రియులారా, ఇర్మియా ప్రవచన గ్రంథము ఇర్మియా ప్రవచన గ్రంథం పదిహేడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీర శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని మీద, భక్తి మీద, సంఘం మీద, సహవాసం మీద మన మనస్సు ఉంచుకొనకుండగా దాన్ని తీసివేసుకొనడం వలన మనం శాపగ్రస్తులం అవుతున్నాం ప్రియులారా. ప్రార్థన మీదనే ధ్యాస లేదు, ప్రార్థన మీదనే మనస్సు లేదు, సహవాసం మీదనే మనస్సు లేదు. నీ కుటుంబం ఎలా దీవించబడుతుంది, నీ భవిష్యత్తు ఎలా దీవించబడుతుంది, నీకు చక్కటి ఉద్యోగం, చక్కటి వివాహం, చక్కటి సంతానం, చక్కటి దైవాశీర్వాదాలు ఎలా వస్తాయి నీకు?
శాపమును కొని తెచ్చుకుంటున్నావు ప్రియులారా. ఏ మానుకుంటున్నాను అనుకున్నావు, ప్రార్థనలు మానేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ దాని వలన ఎంత కీడు కూడగట్టుకుంటున్నావో నీకు అర్థం కావట్లేదు. ఎంత శాపము కొని తెచ్చుకుంటున్నావో నీకు అర్థం కావట్లేదు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆ విధంగానే ఇర్మియా ప్రవచన గ్రంథము రెండవ అధ్యాయము ఇర్మియా ప్రవచన గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కావున నేను ఇక మీదట మీతోనూ మీ పిల్లలతోనూ వ్యాజ్యమాడెదను, ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు. నేను మీ మీదను మీ పిల్లల మీదను వ్యాజ్యమాడెదను, ఇదే యెహోవా వాక్కు అనేటువంటి విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. దేవుడు వాదిస్తాడట. దేవుడు ఎందుకు వాదిస్తాడంటే, నువ్వు ఎందుకు నమ్ముకున్నావు, ఎందుకు విడిచిపెట్టావు, ఎందుకు ఆరాధించావు, ఎందుకు ఆరాధన మానేశావు, ఎందుకు ప్రార్థన చేశావు, ఎందుకు ప్రార్థన మానేశావు, ఎందుకు రక్షణ పొందుకున్నావు, ఎందుకు ఆ రక్షణ పాడు చేసుకున్నావు, దేవునితో వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. ఆ రోజు మనం తలెత్తుకొని నిలగలగలమా? తలెత్తుకొని దేవునితో మాట్లాడగలమా? మనకు ప్రియ దైవ జనాంగమా, ఒక్కసారి నిన్నువే ఆలోచన చేసుకునము. దేవుని లేఖనం సెలవిస్తున్నది, భక్తి విడిచిన వాని మార్గము వానికే వెక్కసమగును. నీ భక్తి మీద నీకు విరక్తి, నీ దేవుని మీద నీకు విరక్తి. అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఎక్కడున్నాడు, ఉంటే నాకు ఈ పరిస్థితి ఎందుకనే ఆలోచన నీకు వస్తూ ఉన్నది. ప్రార్థన మీద నీకు మనసు లేకుండా పోతున్నది, సహవాసం మీద పట్టింపే లేకుండా పోతున్నది. ఎంత దిగజారుతనం చూడండి ప్రియులారా. కనుక ఈ ఉదయకాల సమయం ముందు నీ స్థితి నువ్వు దిగజార్చుకుంటే నువ్వు శాపము కూడా కట్టుకుంటున్నావు, దేవుని ఉగ్రత కూడా కట్టుకుంటున్నావు. కనుక స్థితి మానుకో, మార్చుకో, దేవునితో సహవాసము నిలబడు, అనుదినము దేవునితో సహవాసము చేయి. హానోకు వలె ప్రతి దినము దేవునితో గడుపుతూ ఆయన రాకడ వరకు కొనసాగుము. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుని చున్నాం. ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.